Jawahar Nagar municipal corporation పరిధిలోని చెన్నాపురం చౌరస్తా నుండి బీజేఆర్ నగర్ కమాన్ వరకు 100 ఫీట్ల రోడ్డు మార్కింగ్ నేపథ్యంలో నష్టపోతున్న పేద ప్రజలకు న్యాయం చేయాలని, ఎలాంటి బస్సు సౌకర్యం లేని రోడ్డు 100 ఫీట్ల చేయడం వల్ల అనేక కుటుంబాలు రోడ్డున పడుతున్నాము. అందుకు గౌరవం మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారి నివాసంలో బీజేఆర్ నగర్ నుండి చెన్నాపురం చౌరస్తా వరకు నష్టపోతున్న స్థానికులు కలిసి వినతి పత్రాన్ని అందజేసి మాకు 100 ఫీట్ల రోడ్డు వద్దు, 60 ఫీట్ల వరకు ఉండే విధంగా సహకరించాలని పర్యటించి 60 ఫీట్ల రోడ్డు తగ్గింపు విషయంలో ప్రభుత్వంతో, ప్రభుత్వ అధికారులతో చర్చలు జరిపి మాకు న్యాయం చేయాలని కాలనీవాసులు కోరడం జరిగింది. బీజేఆర్ నగర్ నుండి చెన్నాపురం చౌరస్తా వరకు ప్రజలు నష్టపోతున్న బాధితుల సమస్యలు అర్థం చేసుకుని వెంటనే స్పందించిన ఈటల రాజేందర్ పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Nagaram municipal chairman Kaukutla Chandrareddy, Babu Jagjivan Ram association committee అధ్యక్షులు పి పార్థసారథి, ఉపాధ్యక్షులు మహమ్మద్ ఉమర్ బాయ్, చెరుకు రమేష్, సెక్రటరీ గోపిరెడ్డి ఓబుల్రెడ్డి, ప్రధాన సెక్రటరీలు ఇల్లందుల ప్రభాకర్, బి విద్యాసాగర్, బుర్రా లక్ష్మణ్ గౌడ్, మోతే మల్లేష్, సహాయ కార్యదర్శి K Raju, Battini Mamata, K Balaramakrishna, MD Rafi, Bhadraiah, సభ్యులు why Subbarao, Banda Anasuya, Dhanalakshmi, Rahmat B, Priyanka Shobharani, Neela Jagadish, Ramulu, CH Bhikshapathi, ముఖ్యంగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ 6 డివిజన్ కార్పొరేటర్ పల్లపు రవి, జింకా నాగులు తదితరులు కాలనీవాసులు కలిసి చెన్నాపురం చౌరస్తా నుండి బీజేఆర్ నగర్ కమాన్ వరకు ఈటల రాజేందర్ గారితో కలిసి రోడ్డు మార్గాన పాదయాత్ర చేస్తూ నష్టాల గురించి, రోడ్డున పడుతున్న కుటుంబాల గురించి వివరిస్తూ పర్యటనలో పాల్గొన్నారు.
గజాల నుంచి 200 గజాల వరకు కొనుక్కున్నారు. ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నట్టుగా జవహర్ నగర్ అంతా కూడా ప్రభుత్వపరమైన భూమని అక్రమంగా గుడిసెలు వేసుకున్నారు, అక్రమంగా రేఖ షెడ్ చేసుకున్నటువంటి భావన శుద్ధ తప్పు. ఇదంతా కూడా ఆనాడు ఎక్స్ సర్వీస్ మెన్లకు ఇచ్చినటువంటి భూములు తప్ప ఇవి ప్రభుత్వపరమైన భూములు కావు. రెండవది, ఈ మధ్యకాలంలో కొంతమంది పేదలు ఎందుకు పెట్టుకోవాలి ప్రభుత్వంతో, దుర్మార్గులు ఎప్పుడో చిక్కులు పెడతారో, ఇక్కడ ఇబ్బంది పెడతారో, మళ్ళీ ఏమైనా అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఎల్ఆర్ఎస్ కింద, ల్యాండ్ రెగ్యులైజేషన్ స్కీమ్ కింద కూడా డబ్బులు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అంటే ఆనాడు కొనుక్కున్న వాళ్ళు కూడా జీవో నెంబర్ 58లో, జీవో నెంబర్ 59లో అనేక మంది డబ్బులు కట్టి మళ్ళీ రెగ్యులైజ్ చేసుకున్నారు. ఇవాళ వాళ్ళు ప్రశాంతంగా ఏదో బతుకుతూ ఉంటే వాళ్ళకు సపోర్ట్ చేయాల్సిన ప్రభుత్వం, వాళ్ళకి ఇంత ఆర్థికంగా చేయూతనిచ్చి ఆదుకోవాల్సిన ప్రభుత్వం, ఇవాళ మిషన్లు కుట్టి బతికే వాళ్ళు, చికెన్ సెంటర్లు పెట్టుకొని బతికే వాళ్ళు, గాజుల దుకాణం పెట్టుకొని బతికే వాళ్ళు, లేకపోతే చిన్న వ్యాపారం చేసుకొని బతికే వాళ్ళు, ఆటోలు నడుపుకొని బతికే వాళ్ళు, కూరగాయలు అమ్ముకొని బతికే వాళ్ళు, పళ్ళు అమ్ముకొని బతికే వాళ్ళు ఇలా వచ్చి ఇవన్నీ మేము కూల్ చేస్తాం, మిమ్మల్ని మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోకు, దిక్కున్న కాడ చెప్పుకోకమని చెప్పి ఏ అధికారులు అయితే అహంకారపూరితంగా మాట్లాడుతున్నారో వాళ్ళంతా మీ శ్రమ మీద బతుకున్న విషయం మర్చిపోతున్నారు. తప్పకుండా ఇవాళ ఈ చెన్నాపురం చౌరస్తా నుంచి మొదలుపెట్టి బీజేఆర్ మల్లికార్జున నగర్ కమాన్ వరకు కావచ్చు, చెన్నాపురం చౌరస్తా నుంచి అటువైపు కావచ్చు, ఇవన్నీ కూడా మా వాళ్ళు ఇచ్చిండ్రు. తప్పకుండా దీని మీద ప్రభుత్వాన్ని నివేదించే ప్రయత్నిస్తా. ఇప్పటికే ప్రజలు ఎక్కడ భయపడుతున్నారంటే ఇప్పటికే హైదరాబాద్ అనేక మంది పేదల ఇల్లు కూలిపోయింది కళ్ళు, అనేక మంది ఇల్లు మూసీ నది పేరిట, మూసీ నది ప్రక్షాళన పేరిట కూలగొట్టు. ఎందుకో ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత పేదల ఇల్లు కూలగొట్టే ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నారు. మేము అనుకున్నాం పేదలకు అండగా ఉంటాన్న ముఖ్యమంత్రి, ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తాన్న ముఖ్యమంత్రి, ప్రతి మహిళకు 2,500 రూపాయలు నెలకిస్తాన్న ముఖ్యమంత్రి, ఇవాళ పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తా అన్న ముఖ్యమంత్రి, పేదలకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అన్న ముఖ్యమంత్రి, మీ పిల్లలకు డబ్బులు ఇస్తా అన్న ముఖ్యమంత్రి, ఇవాళ ఉల్టా పెన్షన్ పెంచలేదు, నెలకు 2,500 రూపాయలు ఇవ్వలేదు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ రాలేదు. ఇవాళ చివరికి ఉన్న ఆ రేకుల షెడ్లు, ఆ పాతగా 30 ఏళ్ల క్రితం 40 ఏళ్ల క్రితం కట్టుకున్నట్టు ఇల్లు కూడా కొట్టి ఇక టైలరింగ్ చేయకుండా, కూరగాయలు అమ్ముకోకుండా, పళ్ళు అమ్ముకోకుండా, కుటుంబాన్ని పోషించుకోకుండా ఇవాళ ఈ పిచ్చి పని చేస్తే ఇలా ఆయనకే మంచిది కాదు. తప్పకుండా ఇప్పటికే చేసిన పిచ్చి పనులు, సర్కారు చేసిన పిచ్చి పనులు చాలు. మీ అందమైన నగరాలకు, మీ అందమైన రోడ్లకు మేమే వ్యతిరేకం కాదు, కానీ మా బతుకులు చిత్రం చేసి రంగుల ప్రపంచాన్ని ఆవిష్కరిస్తా అంటే మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేని బిడ్డ. కేర్ఫుల్గా ఉండండి. ఇలా అధికారులు పైన చెప్పగానే బానిసలాగా ఉరికొచ్చి బెదిరించే మాత్రం పిచ్చి పిచ్చి వేషాలతో మాత్రం మంచిగా ఉండదు. నేను కలెక్టర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తా, ఈ రోడ్డు ఎవరికి కింద వస్తుందో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను.